ఎస్ లక్ష్మణ్ గారు, ఆలు లేదు చూలు లేదు అప్పుడే దానికి ఒక పేరు పెట్టినట్టుగా మీరు ఇంకా అసలు జమిలీ ఎన్నికలకు సంబంధించి పార్లమెంట్లో ఎలాంటి చర్చ జరగలేదు, బిల్లులు ప్రవేశపెట్టలేదు. కానీ మీ కార్యకర్తలను ఉత్తేజపరచడం కోసం మీరు ఆల్రెడీ 2027 ఎన్నికలు వచ్చేస్తున్నట్టు, ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచేస్తున్నట్టు ఇప్పటికే కార్యకర్తలకి ఒక మోటివేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఏంటి నిజంగానే ఆ స్థాయిలో జమిలీ ఎన్నికలపైన మీకు అంత భరోసా ఉందా? ఖచ్చితంగా జరుగుతాయన్న నమ్మకం ఉందా మీకు?
సార్, మీకు ప్యానల్ ఉన్న పెద్దలకి Raj News వీక్ష యాజమాన్యకి హృదయపూర్వక నమస్కారం.
లక్ష్మణ్ గారు,
2027 జమినీ ఎలక్షన్ ఖచ్చితంగా పెట్టాలి అన్న ప్రపోజల్ తీసుకొచ్చింది, పెడతామని చెప్తుంది కూడా బీజేపీ పార్టీ, మోడీ గారు, అమిత్ షా గారు. ఎందుకంటే వరుసగా 3 సార్లు వాళ్ళు అధికారంలోకి రావడం జరిగింది. బీజేపీ పార్టీ గతం ఎన్నడూ కూడా మన గతంలోకి వెళ్తే ఇప్పుడు కూడా ఒక్కసారి అధికారంలోకి రావడమే చాలా గగనం. అలాంటిది 2-3 సార్లు అధికారంలోకి వచ్చిందంటే ఏం జరిగింది, ఏం చేశారు అనేది యావత్ భారతదేశం మొత్తానికి తెలుసు. సో మంచి పరిపాలన అందించి అధికారంలోకి వచ్చారా, ఇంకేమేం చేసి అధికారంలోకి వచ్చారా అనేది ప్రజలకు తెలుసు, పార్టీలు అందరికీ తెలుసు. సో ఈ రోజున ఎలక్షన్ అనేవి, జమిలీ ఎలక్షన్ అనేది వస్తే మంచివే. ఎందుకంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే విధానం చాలా మంచిది. ఎందుకంటే గతంలో మనకి ఎలక్షన్ 1971, 61లో అనుకుంటా, అప్పుడు కూడా సేమ్ ఇలాగనే జమిలీ ఎలక్షన్లు దేశమంతా వ్యాప్తంగా ఒకే ఎలక్షన్ ఉండాలనేది కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది.
అవును, 3 పర్యాలు ఒకేసారి జరిగాయి, కరెక్టే.
సో ఇప్పుడు అదే విధానాన్ని తీసుకురావడంతో అంటే మనకి ఖర్చు విధానం తగ్గుతుందండి. ఇప్పుడు దాదాపుగా చూసుకుంటే 5 నుంచి 5,000 7,000 కోట్ల రూపాయలు ఎన్నికల నిర్వహణకు అవుతా ఉంది. సో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్కసారి ఎలక్షన్ జరిగేటప్పుడు కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం యొక్క ప్రభావం ఆ రాష్ట్రం మీద పడుతుందండి. ఆ ప్రభుత్వం యొక్క ప్రభావం ఆ రాష్ట్రం మీద పడడం కూడా కొన్ని స్థానిక రాజకీయంగా ఉన్నటువంటి ఏదైతే మరి లోకల్ పార్టీలు ఉంటాయో ఆ లోకల్ పార్టీలు కూడా ఇబ్బంది కలిగే వాతావరణం కూడా ఉంటుంది. సో అటుది ప్లస్ ఈ యొక్క ఖర్చుని మొత్తం కూడా పెరిగే అవకాశం కనబడుతుంది. ఒక్కో రాష్ట్రానికి ఒక్కో ఎలక్షన్ ఉన్నప్పుడు ఒక్కొక్క రాష్ట్రానికి మించి ఒక్కో రాష్ట్రంలో ఎలక్షన్ ఖర్చు అనేది పెరుగుతూ ఉంది. సో ఇదంతా కూడా ఏంటంటే ఒకేసారి ఎలక్షన్ దేశవ్యాప్తంగా వస్తే ప్రలోభాలు తగ్గుతాయి మెయిన్, అలాగే ఖర్చు తగ్గుతుంది, అలాగే ప్రాంతీయ పార్టీలు కూడా ఎదగవు అండా ఉన్నారండి. ప్రాంతీయ పార్టీలు ఎదిగితే, కానీ ఎప్పుడు ఎదిగితే మీరు పొత్తులో పెట్టుకోకుండా మీరు స్వతంత్రంగా మీరు ఎలక్షన్లో పోటీ చేస్తే ఎదిగితే, కేంద్రంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి మీరు సపోర్ట్ చేసుకున్న వాళ్ళ పొత్తులో పరంగా వెళ్ళేటప్పుడు మనం ఇప్పుడు చూస్తాం రిజల్ట్ మహారాష్ట్రలో ఏమైందో.
అవును,
మహారాష్ట్రలో ఏమాత్రం బలం కూడా లేనటువంటి బీజేపీ పార్టీ శివసేనని 2 ముక్కలుగా చేసి అక్కడ ఆ ఉద్ధవ్ ఠాక్రే గారిది ఒక పక్క, షిండే గారిది ఒక పక్క, రెండు భాగాలు.
కానీ వాటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఎవరైతే అధికారంలో ఉన్నారో మరొకసారి ఎన్నికలు రెండు స్థానాలకి, అంటే అసెంబ్లీకి అలాగే పార్లమెంటు జరిగే క్రమంలో ఎక్కువ మంది రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళు ఒకే గుర్తుని గుర్తుపెట్టుకొని ఎవరికైతే ఓటు వేయాలనుకుంటున్నారో రెండు, అంటే అటు వెళ్ళి అసెంబ్లీ కానివ్వండి ఇటు పార్లమెంట్ కానీ ఒకే గుర్తు మీద ఓటేస్తారు. అది లాభం పొందే అవకాశం ఉందని ఓవైపు ప్రాంతీయ పార్టీలు సంతోషపడుతున్నా అదే మా ఆయుధం కాబోతోంది అంటూ జాతీయ పార్టీలు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి. సో తద్వారా ప్రజలు అంటే అక్కడ కరెక్ట్గా వెళ్ళి ఓపెన్గా అక్కడ ఓటు వేసే క్రమంలో ఆ కన్ఫ్యూజన్ అన్నది నష్టం చేకూర్చుతుంది అంటారా ప్రాంతీయ పార్టీలకి?
సార్, ప్రాంతీయ పార్టీలకి నష్టం ఉండదు సార్. ఎందుకంటే కొన్ని రాష్ట్రాల్లో పొత్తుతో వెళ్తాయి, కొన్ని రాష్ట్రాల్లో సింగిల్గా వెళ్తాయి. కాబట్టి ఇప్పుడు పొత్తులో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి అర్థమైపోద్ది ఏ సింబల్ అనేది. ఖచ్చితంగా జనాలకి ఇప్పుడు మన రాష్ట్రం ఎగ్జాంపుల్ తీసుకోండి, 3 పార్టీలు వచ్చినాయి. ఆ స్థానిక జనసేన పార్టీకి ఇస్తే జనసేన పార్టీ సింబలే ఉంటుంది, టీడీపీకి ఇస్తే టీడీపీ సింబలే ఉంటుంది, బీజేపీ పార్టీకి ఇచ్చినప్పుడు బీజేపీ సింబలే ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా ఆ 2 నెలలు 3 నెలల టైం ఆఫ్ పీరియడ్ లో వాళ్ళ ప్రజలకి ఆ గుర్తుని తీసుకెళ్తారండి. పెద్దగా ఇబ్బంది కారణం కాదు. కానీ ఇది మన దేశ మన
సో జమిలీ ఎన్నికలు రావడం మీకు ఇష్టమే అయితే
ఖచ్చితంగా అండి, మన దేశ స్థూల ఉత్పత్తి అనేది పెరగడానికి, మన దేశం మరీ ముందుకెళ్ళడానికి రాబోయే ఆ రోజుల్లో ఇతర దేశాలతో పోటీ పడడానికి కూడా ఆర్థికంగా జీడిపి రూపంలో ఉపయోగపడుతుందండి.
అదొక్కటే కారణమా? కాదు, అదొక్కటే కారణమా? ఒక 2 సంవత్సరాల ముందుగా కాగా అదొక్కటే కారణమా, లేకపోతే 2 సంవత్సరాల ముందుగానే ఎన్నికలు వస్తాయి అధికారంలోకి వచ్చేస్తామని మీ కార్యకర్తలకు ఏదైతే చెప్తున్నారో దానికి బలం చేకూరే అవకాశం ఉందనుకుంటున్నారా? ఏ కారణంతో మీరు సంతోషంగా ఉన్నారు?
సార్, ఇక్కడ ఏంటంటే మా గురించి అని కాదు, ఇప్పుడు చూస్తే 136 పార్టీలు చాలా సుముఖంగా ఉన్నాయండి. ఒక 12-13 పార్టీలు మాత్రం వ్యతిరేకించి ఈ రోజున అతిపెద్ద రాష్ట్రమైనటువంటి యూపీ ఉత్తరప్రదేశ్ లో కూడా మాయావతి గారు కూడా ఎస్ మనకి జమిలీ ఎలక్షన్ జరగాల్సిందే, దానికి మా పూర్తి మద్దతు ఉంటుందని ప్రకటించారు. మిగతా పార్టీలన్నీ కూడా చాలా వరకు ప్రకటిస్తూ ఉన్నారు. ఇక్కడ సొంత లాభం గురించి అని కాదు కానండి, రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా, దేశ అభివృద్ధి దృష్ట్యా ఈ యొక్క నిర్ణయం చాలా మంచిది. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా అనుకుంటాం, దాదాపుగా 30-40 సంవత్సరాల నుంచి ఒకే నినాదం వస్తూ ఉంది, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం. ఎలాగ అభివృద్ధి చెందుతూ ఉంటుంది? ఒక పక్కన మన యొక్క ఏదైతే ఎలక్షన్ కమిషన్కి ఉపయోగించే డబ్బులు కానీ, డిఫెన్స్ కానీ, లేదా తర్వాత మిగతా కార్యక్రమం ఏదైతే మన సైంటిస్టులు వినియోగించినట్టు వాటికి కానీ, ప్రతి దాంట్లో కూడా
కానీ ఇప్పుడు మీరు ఈవీఎంల మీద కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు. మీరు ఈవీఎంల ట్యాంపరింగ్ జరుగుతుంది, తద్వారానే ఇవాళ కూటమి అధికారంలోకి వచ్చింది అని. నిజంగా అదే వాస్తవం అయితే ఇప్పుడు జమిలీ ఎన్నికలకు వెళ్తున్న నేపథ్యంలో మరొకసారి వాళ్ళ ముగ్గురు కలిసి పార్టీ, అంటే ఆ 3 పార్టీలు కలిసి మరొకసారి ఎన్నికలకు వెళ్తాయి, మరి అప్పుడు అది మీకు నష్టం చేకూరదు అంటారా?
ఎస్ చాలా మంచి మంచి ప్రశ్న సార్ ఇది. ఇప్పుడు నేను అదే అంటున్నా అండి, ఎప్పుడైతే ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క రాష్ట్రానికి జరుగుతూ ఉన్నాయో వాళ్ళు ఈవీఎం ట్యాంపరింగ్ చేయడం ఈజీ అయిపోతా ఉంది.
సో ఒకేసారి ఎలక్షన్ జరిగితే ఈవీఎం ట్యాంపరింగ్ చేయడానికి వాళ్ళకి అవకాశం ఉండదు.
ఓకే,
ఖచ్చితంగా ఈవీఎం ట్యాంపర్ చేయడానికి ఒకేసారి ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఈవీఎం ట్యాంపర్ చేయడానికి పెద్దగా వాళ్ళకు అనుకూలంగా ఉంచదు.
right
ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క రాష్ట్రానికి అయినప్పుడు వీళ్ళు గేమ్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఏ game ప్లాన్ చేస్తూ ఉన్నారు బీజేపీ వాళ్ళంటే, సార్ ఇక్కడ మీరు గమనించండి, 2 రాష్ట్రాలకు కానీ 3 రాష్ట్రాలకు కానీ ఒకేసారి ఎలక్షన్ వచ్చినప్పుడు అందులో బీజేపీ 2 రాష్ట్రాలు గెలుస్తుంది, ఒకటేమో కాంగ్రెస్కి లేదా కాంగ్రెస్ పార్టీకి అనుబంధ ఇండియా కూటమికి అనుకున్న వాళ్ళకి ఇచ్చేస్తాం.
right Jagadish గారు.
లేదా 2 రాష్ట్రాలకి ఎలక్షన్ అయిందనుకోండి, ఒకటి కాంగ్రెస్ ఒకటి బీజేపీకి వెళ్తుంది. అంటే వాళ్ళ గేమ్ ఆడుతూ ఉన్నారు. మేము ఎక్కడ కూడా ఈవీఎం ట్యాంపర్ చేయట్లేదు, చేస్తే అన్ని స్థానాల్లో మేము అన్ని రాష్ట్రాల్లో మేమే గెలవాలి కదా అని ఒక కోణాన్ని తీసుకొస్తా ఉన్నారు.